మీ పేరు చెప్పి మకర జ్యోతికి సంబంధించిన వివరాలు చెప్పండి. ప్రతి సంవత్సరం
నా పేరు రాధాకృష్ణ చిల్లంచెల్ల, చైర్మన్, శాస్త్ర దేవస్థానం ట్రస్ట్.
సో ఇది ప్రతి సంవత్సరం ధనుర్మాసం, ఇది మకర సంక్రమణం కార్యక్రమం.
ఉత్తరాయణం స్టార్టింగ్లో వస్తుందన్నమాట మకర.
ఓకే, మన దగ్గర ఎట్లా చేస్తారు ఏంది వివరించి చెప్పండి, వివరాలు చెప్పండి
మన దగ్గర కూడా అంతే. ఇప్పుడు ఈ మకర జ్యోతి అనేది ఏంటంటే అయ్యప్ప స్వామి వారు వాళ్ళ తండ్రికి ఒక మాట ఇచ్చారు. ఏమని అంటే, నేను సంక్రాంతి ఉత్తరాయణం ప్రవేశించే రోజున నేను జ్యోతి స్వరూప రూపంలో భగ అందరికి ప్రజలకి అందరికీ భక్తుల భక్తులకి అందరికీ దర్శనం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
భక్తులకి ప్రజలకి. ఓకే.
కాబట్టి శబరిమలలో ఏం చేస్తా అంటే, శబరిమల పందల రాజ్యం నుంచి స్వామివారి ఆభరణాలు దీక్ష చేసినటువంటి స్వాములు తీసుకొని ఈ మకర జ్యోతి దేవ శబరిమలైకి వస్తారు. శబరిమలలో ఈ అలంకారం జరిగిన తర్వాత స్వామివారు జ్యోతి రూపంలో ప్రజలందరికీ దర్శ భక్తులందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఏం చేస్తున్నామంటే జ్యోతి స్వరూపుడు కాబట్టి స్వామి అయ్యప్ప, మేము ఇక్కడ ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా మకర జ్యోతి అంటే అక్కడ మకర జ్యోతి కాబట్టి ఇక్కడ మేము జ్యోతి స్వరూపంగా ఒక పది కిలోల కర్పూరాన్ని టెంపుల్ పైన ఏర్పాటు చేసి దాన్ని మా మేల్శాంతి గారైనటువంటి నారాయణ నంబూద్రి గారు వెలిగిస్తారు. భక్తులు చాలా ఆనందంతో ఈ కార్యక్రమాన్ని తిలకరిస్తూ తిలకిస్తుంటారు. అందుకని మేము ఇది బాగా ఈ ఫేమస్ అన్నమాట. ఇది మన టెంపుల్లో జ్యోతి స్వరూపంలో భగవంతుడు కొన్ని టైంలో ఒకసారి స్వామి ఆ మకర జ్యోతిలో ఒక జ్యోతి లాగా కూడా రావడం జరిగిందనమాట. స్వామి స్వరూపం వచ్చిందనమాట. అట్లా కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో వస్తారు. మేము వారికి కూడా మంచిగా అన్ని ఏర్పాట్లు చేస్తాము. స్వామి శరణమయ్యప్ప.